Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే నేను డైరెక్ట్ వీవింగ్ లూమ్ దగ్గర నుంచి అయితే sarees అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. మీ అందరి ఫేవరెట్ ఉప్పాడ sarees అయితే తీసుకొచ్చాను పెద్ద బుటీస్లో. సో ఆఫర్లో ఉందండి, ఆషాఢ మాసం ఆఫర్ కాబట్టి మనం ఏంటంటే ముందుగానే ఇచ్చేస్తున్నాం లూమ్ దగ్గర నుంచి. సో మంచి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి ఉప్పాడ శారీస్ కడీ బోర్డర్స్లో. మీకు కాస్ట్ అనేది నేను డిస్ప్లే మీద మెన్షన్ చేస్తాను. సో బుకింగ్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోండి. చూసారు కదా, చాలా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. అన్ సీజన్ అనేసి అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఆఫర్ ఉంది, ప్లస్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. సో ఎవ్వరు మిస్ అవ్వకోకుండా వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. కానీ మీకు ఇప్పుడు నేను ఇచ్చిన ఒక బంపర్ ఆఫర్ ఏంటంటే ప్రతి శారీలో మనకి ఏంటంటే 2-3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి శారీ ఒక 3 కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి మనకి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, ప్రతి ఒక్కరికి శారీ అయితే అందుతుంది. ఈసారి ప్రతిసారి డిసప్పాయింట్ అయితే అవుతారు కదా. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మరోసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి స్నఫ్ కలర్ అండి. మీకు నేను ప్రతి వీడియోలో చెప్తాను, మనకి ఏంటంటే ఉప్పాడ శారీస్లో మెయిన్ పల్లూస్ అండి. పళ్ళు ఏది వస్తే బ్లౌజ్ అది వస్తుంది కాబట్టి పల్లూస్ ఏంటంటే చాలా యూనిక్ మోడల్లో మనం అయితే ప్రిపేర్ చేయించాము. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మంచి స్నఫ్ కలర్ చూడండి, మంచి స్నఫ్కి ఏంటంటే సిల్వర్ కలర్ కాంబినేషన్ అండి, రేర్ కలర్ కాంబినేషన్ అండి. రెండు dark shades, rare colour combination, ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో నేను ఒక్కసారి ఓపెన్ అనేది చేసి చూపిస్తాను మీకు. ఆల్మోస్ట్ అన్ని sarees అలాగే ఉంటాయండి. సో చూస్తారు కదా, పక్క హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవి చాలా వెయిట్లెస్ ఉంటాయండి. చూడండి, ఒక్క ఫింగర్తో అయినా హోల్డ్ చేయొచ్చు. చూడండి, శారీ అంతా మనకి ఏంటంటే బుటీస్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. సో హ్యాండ్ మేడ్ కుచ్చులండి శారీకి మెయిన్, దీని వల్లనే అందం అనేది వస్తుంది మనకి. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో మనకి బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. దీని బ్లౌజ్ ఒకసారి నేను చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్ని sarees కి బ్లౌజ్ అలాగే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. ప్రతి శారీకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పక్కా ప్యారెట్ గ్రీన్ అండ్ మంచి వైన్ కలర్ పళ్ళు అండి. అసలు ఈ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ అండి. మనకు వైన్ కలర్ లో పళ్ళులు రావడం చాలా అరుదుగా వస్తాయి. అలాంటిది మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కి అయితే కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చాము. అండ్ ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, మంచి క్వాలిటీ sarees అండి ఇవన్నీ మీకు ఆఫర్లో వచ్చేస్తున్నాయి.
సో చూసారు కదా, ప్యారెట్ గ్రీన్ వైన్ కలర్ అండి. వైన్ కలర్ పళ్ళు మనకి ఎంత రిచ్గా ఉందో చూడండి. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి క్రీమ్ అండ్ సీ గ్రీన్ పళ్ళు అండి. మనకి మంచి సపోటా కలరు, మనకి అచ్చ తెలుగులో చెప్పాలి అంటే చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎవ్వరు మిస్ అవ్వద్దండి కాంబినేషన్స్ మాత్రము. సో చూడండి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సపోటా అండ్ సీ గ్రీన్ పళ్ళు అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ అదే కలర్లోనే మనకి పింక్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. పింక్ పళ్ళు కూడా సేమ్ అవైలబుల్గా ఉందండి. మంచి క్రీమ్ కలర్, ఇది కూడా క్రీమ్ కలర్ పింక్ కాంబినేషన్ అండి. సో మీకు బ్లౌజ్లు అవన్నీ చూపించాను కదా, బ్లౌజ్ అంతా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సో శారీ అంతా చూడండి ఇంత బాగుంటుంది మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే light pista green and blue colour combination అండి. ఇది అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కాంబినేషను, చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్ మనకి. సో ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను నేను ఇప్పుడు చూడండి. Pista green and blue colour combination అండి. కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే again sapota and pink colour combination అండి. ఇది కొంచెం లైట్ పింక్ లాగా వస్తుంది అండ్ బుటా కూడా చేంజ్ అయితే అవుతుందండి. సో మనకి పిక్స్ ప్రొవైడ్ చేయలేను కాబట్టి ఇవి లూమ్ దగ్గర నుంచి తీసుకున్నాను కాబట్టి జాగ్రత్తగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని చూడండి. చూడండి మంచి సపోటా పింక్ కలర్ కాంబినేషన్ అండి శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఈ శారీకి ఎంక్వైరీస్ అయితే నాకు మామూలుగా రాలేదండి. సో మంచి లావెండర్ అండ్ బాటిల్ గ్రీన్ పళ్ళు అండి శారీ అంతా చూడండి. లాస్ట్ టైం అయితే చాలా మంది అడిగారు మనకి. సో లావెండర్ కలరు మంచి ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు. మంచి లావెండర్ అండ్ బాటిల్ గ్రీన్ పళ్ళు అండి. ఇది మీకు 3 పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉందండి. శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకు మంచి కనకాంబరం కలరు అండ్ పింక్ కలర్ అండి శారీ అంతా. ఇప్పుడు ఏంటంటే ఒకే యూనిఫామ్గా కోరుకుంటున్నారు కొంతమంది. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే కొన్ని కలర్స్ అండి చూడండి. మనకి శారీ అంతా సేమ్ ఒకేలాగే ఉంటుందండి కలర్ కాంబినేషను. మంచి కలర్ అండి ఇది, చాలా షైనింగ్గా ఉంది ట్రూగా చెప్పాలంటే. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే డార్క్ బ్లూ సీ గ్రీన్ పళ్ళు అండి. ఇది కూడా నేను లాస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసిన కలరే మళ్ళీ వచ్చింది ఇప్పుడు రీస్టాక్.
డార్క్ కలర్స్కి లైట్ కలర్స్ పళ్ళులు ఎప్పుడైనా చాలా అందంగా ఉంటాయండి. చూడండి, మంచి డార్క్ బ్లూ సీ గ్రీన్ పళ్ళు అండి. మనకి కడీ బార్డర్స్ వచ్చి చిన్న చిన్న డక్స్ మోడల్లో బూటీస్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంబినేషన్ అంతా చాలా బాగుందండి ఇది కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మంచి sky blue with blue colour combination అండి. ప్రతి పళ్ళు కలనేత అండి. మీకు ఒక సైడ్ నుంచి చూస్తే ఒక కలర్, ఇంకొక సైడ్ నుంచి చూస్తే ఇంకొక కలర్ లాగా అనిపిస్తుంది. చూడండి, శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్ అనేది. చూడండి, మంచి కలర్ అండి ఇది. ఫొటోస్కి ఎస్పెషల్లీ బాగా వచ్చే కలర్ ఇది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. కొంతమంది చాలా అరుదుగా లైక్ చేసే కలరు, మంచి గ్రేయిష్ కలర్ అండి ఇది. సో నార్మల్ గ్రేయిష్ కలర్ అయితే కాదు, కలనేతల గ్రేయిష్ కలర్ ఇది. చాలా షైనింగ్ ఉంటుంది. మీరు వీడియోలో అబ్జర్వ్ చేయలేరు కాబట్టి తెలియదు, నాకు రియల్గా చూస్తున్నాను కాబట్టి చాలా షైనింగ్గా అనిపిస్తుందండి శారీ అంతా. చూడండి, మంచి grey and pink colour combination అండి. బుటీస్ కూడా చాలా ఎలివేట్ అవుతాయి గ్రీన్ అంటే గ్రే కలర్ కాంబినేషన్లో. పళ్ళుల్లో కూడా చూసుకుంటే చాలా ఎలివేట్ అవుతున్నాయండి మనకి బుటీస్. ఇదంతా మంచి కలరు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే కాఫీ బ్రౌన్ ఎల్లో కలర్ అండి. సో చూస్తున్నారు కదా, కాఫీ బ్రౌన్ ఎల్లో కలర్ పళ్ళు అండి. మనకి ఆల్మోస్ట్ మనకి పళ్ళు ఏది వస్తే బ్లౌజ్ అది వస్తుంది కాబట్టి చాలా బాగుంటాయండి ఇవన్నీ. మనకి ఏంటంటే పక్కా వెయిట్లెస్ వస్తాయి sarees అంతా. సో చూస్తారు కదా, శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. మంచి కాఫీ బ్రౌన్ అండి, నిండు కలర్ ఇది, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే కొంచెం గంధం కలర్ షేడ్లోనే ఉంటుందండి ఇది. సో ఇది కూడా ఏంటంటే మనకి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాము పళ్ళు. ఇది కూడా చాలా బాగుంది. ప్రతి శారీ యూనిక్గా ఉందండి. అసలు అన్సీజన్ ఏదో ఇప్పుడు కొనకూడదు అనే రూల్స్ కూడా ఉంటాయి కొంతమందికి, అలా పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడున్న కలర్ ఆప్షన్స్ మీకు తర్వాత అయితే రావు. అది మాత్రం నేను పక్కా చెప్తానండి. ఎవరైనా కావాలి అంటే వెంటనే బుకింగ్ చేసుకొని, మీకు ఆఫర్లో కూడా ఉన్నాయి sarees. సో మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, మనకి పళ్ళు అంతా ఇలా వస్తుంది. మంచి గంధం షేడ్లో ఉన్న కలర్ అండి ఇది, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పిస్తా గ్రీన్లోని ఇంకొక షేడ్ ఎక్స్ట్రా అండి. దీనికి మనం ఏంటంటే ఆరెంజ్ కలర్ పళ్ళు అయితే ఇచ్చాము. మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అసలు చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయండి ఈసారి మాత్రం. చూడండి, మంచి ఆరెంజ్ మిక్సింగ్ లాగా అనిపిస్తుంది, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో డైరెక్ట్ లూమ్ నుంచే వస్తాయండి మీకు sarees. సో కాబట్టి మీరు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి. సో మీ అందరి ఫేవరెట్ కలరు మనకి వచ్చేస్తుందండి ఇది.
సో దీనికి లాస్ట్ టైం బ్లూ కాంబినేషన్లో అడిగారు చాలా మంది, కానీ బ్లూ అయితే అవైలబుల్ లేదండి. మెహందీ గ్రీన్ పింక్ కాంబినేషన్ అండి ఇది. సో మెహందీ గ్రీన్ పింక్ కాంబినేషన్ అయితే ఈసారి అవైలబుల్గా ఉంది. 2-3 పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి మీరు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి dark sky blue and pink colour combination అండి. కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోయింది, ఇది చాలా బాగుంది చూడండి. మంచి sky blue and pink colour combination అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. శారీ కలర్ కాంబినేషన్ నిండు కలర్ అండి. ఇప్పుడున్న సీజన్స్కి, పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, వరలక్ష్మి వ్రతాలకి the best colour అండి. ఇది మాత్రం చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ మీ ఫేవరెట్ కలర్స్ వస్తున్నాయండి ఇప్పుడు. Bottle green with pink colour combination అండి. ఇది లాస్ట్ టైం కూడా నన్ను చాలా మంది రిక్వెస్టెడ్గా అడిగిన కలరు మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. ఇందులో మీకు 3 పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Green with pink colour combination. So next one ఏంటంటే లైట్ షేడ్ అండి, లైట్ గంధం షేడ్. కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చండి ఈ శారీని. సో లైట్ కలర్స్ కూడా పట్టులో చాలా మంది లైక్ చేస్తున్నారు. సో ఆల్ మిక్స్డ్ పీపుల్స్ ఉంటారు కాబట్టి అందరికీ తగ్గట్టు ప్రిపేర్ అయితే అవుతాయి కదా శారీస్. చూడండి మంచి లైట్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి orange and blue colour combination అండి. సో ఆరెంజ్ పీపుల్స్ మళ్ళీ మనకి ఆరెంజ్ శారీస్ అయితే రీస్టాక్ అయితే అయ్యింది. ఆరెంజ్ లవర్స్ చాలా మంది ఉన్నారండి. సో ఇది వచ్చేసి మనకి orange and blue colour combination చాలా బ్యూటిఫుల్గా ఉందండి. షేడ్ మాత్రం చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఒక్క విధంగా చెప్పాలంటే రెడ్ కలర్ అండి. రెడ్ విత్ గ్రే అసలు నెవ్వర్ కాంబినేషన్ అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కలర్ కాంబినేషను. సో చాలా బాగుంది అండ్ ఆఫర్లో కూడా వస్తున్నాయి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ప్రైస్ అనేది మీకు డిస్ప్లే మీద కనిపిస్తుంటుందండి, చూడండి. సో చూడండి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ అంటే మీకు ప్యూర్ బ్లడ్ రెడ్ అయితే రాదండి, టమోటా రెడ్ అయితే వస్తుంది. మంచి రెడ్ అండి, నాకు తెలిసినంతవరకు ఇది చాలా మంచి రెడ్ అండి. గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. నాకు తెలిసి ఈ కాంబినేషన్ అయితే మీకు బయట ఎక్కడ దొరకదు అండ్ రేర్గా దొరికే కలర్ కాంబినేషన్ అండి. చూడండి చాలా రేర్గా దొరుకుతుంది ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే orange and blue colour combination అండి. బుటీస్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి. సో హ్యాపీగా నిదానంగా చూసి మీరు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. చూడండి orange and blue colour combination అండి.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి dark blue and light pink colour combination అండి. సో నేను డార్క్లో ఇంతకుముందు చూపించాను కదా, అదే కలరు. ఇప్పుడు ఏంటంటే మనకి పళ్ళు వచ్చేసి లైట్ కలర్ అయితే వచ్చిందండి. సో బ్యాక్గ్రౌండ్లో కొన్ని నాయిసెస్ వినపడినా కూడా ఏం చేయలేమండి, లూమ్స్ దగ్గర ఉన్నాం కాబట్టి. సో చూసారు కదా, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, కాంబినేషనే చాలా చాలా బాగుంది ఇది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి, హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి baby pink and yellow colour combination అండి. లైట్ షేడ్ ఇది కూడా. సో లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది హ్యాపీగా బుకింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, మనకి కాంబినేషన్ అంతా చాలా బాగుంది. సో ఫాస్ట్ షిప్పింగ్ కూడా ఉంటుందండి మీకు, సో తొందరగా రీచ్ అవుతారు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి peacock blue coffee brown colour పళ్ళు అండి. ఇది కూడా మనకి రేర్గా దొరికే కలర్ కాంబినేషను. చూడండి అసలు రెండు నిండు కలర్సే అండి. చూడండి పికాక్ బ్లూ బ్రౌన్ కలర్ అండి, మంచి బ్రౌన్ కలర్ పళ్ళు. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి సపోటా కలర్లోనే కొంచెం మెంతి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. దానికి ఏంటంటే మనము సీ గ్రీన్ పళ్ళు అయితే ఇచ్చాము. చూడండి సపోటా కలర్ మంచి సీ గ్రీన్ పళ్ళు కాంబినేషన్ అండి. సో ఎవ్వరు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి సోప్ బ్లూ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషను అండ్ ఏంటంటే బ్లూ కలర్ పళ్ళు అయితే ఇచ్చామండి శారీకి. మనము ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కాంబినేషన్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి సోప్ బ్లూ మంచి స్కై బ్లూ అని కూడా చెప్పచ్చండి. Sky blue with and dark blue colour combination అండి పళ్ళు అదంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బేబీ పింక్ అండి. బేబీ పింక్ సీ గ్రీన్ పళ్ళు అండి. ఇది కూడా చాలా మంది నన్ను రిక్వెస్ట్ అడిగిన కలర్ అండి ఇది లాస్ట్ టైము. సో శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి రెక్సోనా కలర్ అండి. ప్రతి వీడియోలో చెప్తాను మీకు, రెక్సోనా కలర్ వీడియోలో మీకు అర్థం కాదు, కానీ రియల్గా చూస్తే ఈ కలర్కున్న స్పెషాలిటీనే వేరండి. చాలా షైనింగ్గా అనిపిస్తుంది. అండ్ పళ్ళు చూడండి, ఎస్పెషల్లీ ముగ్గు ప్యాటర్న్లో ఉన్న పళ్ళులు అయితే మనకి ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బుటీస్ కూడా డబల్ వస్తాయండి. ఆ రెక్సోనా స్పెషాలిటీనే అది మనకి. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ పింక్ కలర్ అండి. ఇన్ని కలర్స్లో చూసాక మనకి పింక్ లేకపోతే అన్సాటిస్ఫైడ్గా ఉంటాము. సో మంచి pink and yellow colour combination sari అండి.
సో పింక్ కూడా అవైలబుల్గా ఉంది. ప్రతి శారీ యూనిక్ అండి, చాలా స్మూత్ ఉంది, రఫ్ అనేది అస్సలు లేదు, ఆఫర్లో ఉంది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. లూమ్ నుంచి డైరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇన్ని ఆఫర్స్ ఉన్నప్పుడు మీరు హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు. పింక్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మీ అందరి ఫేవరెట్ కలర్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ పింక్ ఇచ్చాను, ఈసారి బ్లూ కూడా అవైలబుల్గా ఉందండి మనకి. చూడండి, మంచి bottle green blue colour combination అండి. మీకు పింక్ అవైలబుల్గా ఉంది, బ్లూ అవైలబుల్గా ఉంది, ఏదైనా తీసుకోవచ్చు అండి శారీ మాత్రం. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ వైన్ కలర్ అండి, నేరేడు పండు కలర్ అంటారు కదా, దానికి మనం ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చామండి. శారీ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కలర్ కాంబినేషను. సో చూసారు కదా, ప్రతి శారీ యూనిక్ అండి, అస్సలు మిస్ అవ్వద్దండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయడమే అండి. సో చూసారు కదా, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. So thank you so much for watching. Bye.